ఈ ప్రాంతం ఒకటి ఉంది అని కూడా ఏమని తెలియకుండా నిర్వాహకం చేసిర్రు. గతంలో మక్తల్ నియోజకవర్గం ఉంటే ఏడుందో అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి ఈసారి మక్తల్ అంటే ఆ తెలంగాణలో రాయచూరు పక్కల మన కర్ణాటక బార్డర్ లో ఖచ్చితంగా మక్తల్ ఉంది. అక్కడ కూడా ప్రజలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఆకాంక్షలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి, వాళ్ళకు కూడా అవసరాలు తీరాలనేటువంటి ఆలోచనతో మన ముందుకు వచ్చినటువంటి బాధ్యత తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మనం ఘన స్వాగతం పలకాల్సిందిగా మక్తల్ నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ మరొకసారి చెప్తా ఉన్నా, సరత్ థర్డ్ కాటన్ లాగా విజయవాడ దగ్గర అతని కాడ బొమ్మ పెట్టుకున్నట్లయితే వాళ్ళు పూజించి నీళ్లతో ఇవి నీళ్లకు కష్టాలు లేకుండా పోయారు. మరొక కాటన్ కాబోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు అన్నమాట గర్వంగా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ ప్రాంతం సస్యశ్యామలం కావడానికి ఏనాడు ఎవరికి ఆలోచన లేదు. ఎడవెల్లి ఆ ప్రాంతంలో నీళ్లు ఎవరికి కావాలి ఆలోచన లేదు. అదొకటే కాకుండా ఉట్కూరు మండలంలో ప్రతి ఒక్కరు చెప్పారు ఖచ్చితంగా ఉట్కూరు చెరువు నింపాలి, తద్వారా జయమ్మ చెరువు నింపాలి, తద్వారా నీళ్లు పైకి తీసుకుపోవాలని. కానీ ఆచరణ రూపంలో తీసుకున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా మక్తల్ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న ముఖ్యమంత్రి గారు ఒకటి తారీఖు వస్తారు కాబట్టి ముఖ్యమంత్రి గారి పర్యటనని మనం పెద్ద ఎత్తున ఘన స్వాగతం తెలిపి మనం కృతజ్ఞత తెలుపవలసిందిగా అందరితో కోరుతా ఉన్నాం.